మా అందరికీ నమస్కారం అమ్మా. మా ముందుగా అందరికీ శ్రావణ మాసం రెండవ శుభ శుక్రవారం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు తల్లి. మా ఈరోజు మన అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కమలానగర్లో ఉండే మన మహిళా నిరాశ్రయుల ఆశ్రమం నందు భగవంతుని సన్నిధిలో ఉన్నటువంటి కీర్తిశేషులు కొణిదెల వెంకట్రావు గారు, శ్రీమతి కొణిదెల అంజనాదేవి గార్ల ఈ పుణ్య దంపతుల ముద్దుల కుమారుడు, ఎవరి సహాయ సహకారాలు లేకుండా స్వయం కృషితో తనదైన నటన ద్వారా కోట్లాది మంది అభిమానుల గుండెల్లో అభిమానాన్ని సంపాదించుకుని ఎంతోమంది సినీ నటులకు మార్గదర్శకుడైనటువంటి డాక్టర్ పద్మభూషణ్ కొణిదెల చిరంజీవి ఉరఫ్ శివశంకర వరప్రసాద్ గారి జన్మదిన వారోత్సవాల భాగంగా గౌరవనీయులు శ్రీ స్వామినాయుడు గారి సూచనల మేరకు ఈరోజు మన అనంతపురం టౌన్ చిరంజీవి అభిమాన సంఘ నాయకులు మరియు మెరుగు శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఈరోజు గౌరవనీయులు శ్రీ చంద్రమౌళి సార్ గారు, కూరగాయల లక్ష్మీప్రసాద్ గారు, చలపతి హుసేన్ గారు, షామీర్, అక్కరాజు సాగర్, శేషాద్రి, తిమ్మప్ప, శివారెడ్డి, అన్వర్, భార్గవ్ మరియు రామ్ చరణ్ అభిమానులు, జనసేన కార్యకర్తలు మరియు అందరూ కలిసి ఈరోజు మన ఆశ్రమానికి నిత్యావసర సరుకులు ఇవ్వడమైనది. ఈ శుభ సందర్భంగా గౌరవనీయులు శ్రీ కొణిదెల చిరంజీవి సార్ గారికి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు ప్రసాదించాలని, భవిష్యత్తులో ఇంకా మంచి మంచి సినిమాలు తీసి మంచి మంచి సేవా కార్యక్రమాలు చేసి శక్తిని ఆ భగవంతుడు చిరంజీవి గారికి ప్రసాదించాలని మనసారా మా ఆశ్రమం తరఫున ప్రార్థించుతున్నాము. Happy birthday to you. Happy birthday to you. Happy birthday Konidela Prasad. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి చిరంజీవి అభిమానులకు, రామ్ చరణ్ అభిమానులకు, జనసేన కార్యకర్తలకు అందరికీ పేరు పేరున మా ఆశ్రమం తరఫున ధన్యవాదాలు. టీడీపీ నాయకులకు కూడా మా ఆశ్రమం తరఫున ధన్యవాదాలు sir. Thank you sir, thank you.
మా తరఫున కూడా మీకు ధన్యవాదాలు.